Bollywood లో వరుస సినిమాలతో దూసుకుపోతున్న Disha Patani గత ఏడాది తెలుగు సినిమా కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీతో పాటు తమిళ్ మూవీ కంగువాలో నటించింది. కల్కి సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. కానీ ఆ సినిమాలో Disha Patani స్క్రీన్ ప్రజెన్స్ తక్కువగా ఉంది. ప్రాముఖ్యత లేని పాత్ర అనే టాక్ వచ్చింది. ఇక కంగువా సినిమా విషయంలోనూ అదే జరిగింది. పైగా కంగువా సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. దాంతో సౌత్ సినిమాల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. Tollywood లో ఈ అమ్మడు చేసిన మొదటి సినిమా లోఫర్ సైతం బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడింది. అయినా కూడా లక్ బాగుండి Bollywood లో ఈ అమ్మడు బిజీ అయింది. అందాల Disha Patani Social Media లో రెగ్యులర్గా తన అందమైన ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఈమె షేర్ చేసే ఫోటోలు నెట్టింట సెన్సేషన్గా మారడం మనం చూస్తూ ఉంటాం. ఇన్స్టాలో ఏకంగా అరవై ఒకటి మిలియన్ల ఫాలోవర్స్ను కలిగి ఉన్న Disha Patani చూపు తిప్పుకోలేనంత అందంగా ఎప్పుడూ తన ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది. విభిన్నమైన ఫోటోలను, వీడియోలను షేర్ చేయడం ద్వారా అందరి చూపును తనవైపుకు తిప్పుకునే ముద్దుగుమ్మ Disha Patani ఈసారి మిర్రర్ సెల్ఫీతో ఆకట్టుకుంది. క్లీవేజ్ అందాలను చూపిస్తూ Disha Patani షేర్ చేసిన ఈ ఫోటోలకు తక్కువ సమయంలోనే లక్షల్లో లైక్స్ వచ్చాయి. నడుము అందం చూపిస్తూ క్లీవేజ్ షో చేస్తూ Disha Patani గతంలో ఎన్నో ఫోటోలు షేర్ చేయడం మనం చూశాం. కానీ ఈ ఫోటోలు చాలా స్పెషల్గా ఉన్నాయి అంటూ నెటిజన్స్ నుంచి కామెంట్స్ దక్కించుకుంది. ఇలాంటి మిర్రర్ సెల్ఫీలకు ఈ మధ్య కాలంలో మంచి స్పందన లభిస్తుంది. సెల్ఫీల కంటే మిర్రర్ సెల్ఫీలతో ముద్దుగుమ్మలు తమ అందంను మరింతగా చూపించే అవకాశం ఉంటుంది. అందుకే దిశ ఎక్కువగా మిర్రర్ సెల్ఫీలతో మతి పోగొడుతోంది అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ముద్దుగుమ్మ Disha Patani పదే పదే అందాల ఆరబోత ఫోటోలను షేర్ చేయడంతో పాటు తన సినిమాల యొక్క అప్డేట్స్ను షేర్ చేయడం ద్వారా వైరల్ అవుతూ ఉంటుంది. ఇక Disha Patani సినిమాల విషయానికి వస్తే గత ఏడాది రెండు సౌత్ సినిమాలతో పాటు యోధ అనే హిందీ సినిమాలోనూ నటించింది. ఆ సినిమాకు మంచి స్పందన దక్కింది. Bollywood లో ఆ మధ్య వరుసగా రెండు మూడు సినిమా ఆఫర్లు వచ్చినా కథ విషయమై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడంతో ఆ ప్రాజెక్టులను వదులుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈమె Bollywood movie Welcome to the Jungle సినిమాలో నటిస్తోంది. ఆ సినిమాను ఇదే ఏడాదిలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కంగువా ఫలితంతో ఈ అమ్మడు మరోసారి తమిళ్ సినిమాలో నటించేందుకు వెనకడుగు వేసే అవకాశముంది. మరి తెలుగులో ఈమె నటిస్తుందా అనేది చూడాలి.